హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రాత్రి సమయంలో కుక్కలు ఎందుకు అరుస్తాయి అనే ప్రయత్నంలో మాత్రమే ఒక విషయం వెలుగులోకి వస్తుంది. ఈ కలలో మసీదులో ఆజాను వినిపించే సమయంలో కుక్కలు అరవడం, నమాజ్ సమయంలో కుక్కలు అరవడం అనేది నిజంగా రాత్రి సమయంలో కుక్కలు అరవడానికి ఒక సూచన లేదా సంకేతం కాదు. కుక్కలు తమ ఆత్మలోని భావాలను వ్యక్తీకరించడానికి అరుస్తాయి. ఈ రోజు ఈ వీడియోలో ఈ ప్రశ్నలకు సమాధానాలు చూసే చాలా మంది ఈ విషయంలో గందరగోళానికి గురవుతారు. కాబట్టి ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి మీ సపోర్ట్గా జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలను మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, రాత్రి సమయంలో సరిగ్గా గాఢ నిద్రలో ఉన్నప్పుడు మనసు లేచి విస్తృతంగా వినిపించే మన రోమాలో నిక్కబొడుచుకునేలా చేసే ఒక లోచనం వస్తుంది. ఇది చాలా మందికి భయం కలిగిస్తుంది. నేను కుక్కలు అరిస్తే చాలా మంది ఈ పనిని చేస్తారు, ఇలా జరిగితే ఏదో తప్పు జరుగుతుంది అని కుక్కలు అరుస్తాయని నమ్ముతారు. కుక్కలు నిజంగా మనిషి మనసులో భయం కలిగించే ఒక జంతువు కాదు. ఇది ఒక సంవర్ధనం చేయబడిన జంతువు. మనుషులతో ఎక్కువగా సన్నిహితంగా ఉండే జంతువు కుక్కలు. చాలా మందికి కుక్కలు ఇష్టం. కుక్కలు మన ఫ్యామిలీ సభ్యులతో కలిసి ఉంటాయి. అవి చాలా యాక్టివ్గా ఉంటాయి. రాత్రి సమయంలో అవి కొన్ని ప్రత్యేక కారణాల వల్ల అరుస్తాయి. కొన్ని సందర్భాలలో కుక్కలు రాత్రి సమయంలో ఆత్మలను చూస్తాయని, దెయ్యాలను చూస్తాయని కొందరు నమ్ముతారు. అందుకే అవి భయపడతాయి. రాత్రి సమయంలో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ కుక్కలపై ఎక్కువగా ప్రభావం చూపుతుంది. అందుకే అవి గట్టిగా అరుస్తాయి. రాత్రి సమయంలో ఈ నెగిటివ్ ఎనర్జీ కుక్కలపై ప్రభావం చూపుతుందని, అందుకే అవి భయపడి అరుస్తాయని కొందరు నమ్ముతారు. ఇతర కుక్కలతో ఈ విషయంలో చర్చించే ప్రయత్నం చేస్తే ఎవరైనా ముందు కుక్కలు అరిచే సమయంలో ఏదో శబ్దం లేకపోతే శాస్త్రవేత్తలు లేదా విజ్ఞానవంతులు ఈ విషయంలో తమ సైన్స్ను ఉపయోగించి కుక్కలు ఎందుకు అరుస్తాయనే శాస్త్రీయ సమాధానం ఇస్తారు. నిజానికి రాత్రి సమయంలో కుక్కలు ఎందుకు అరుస్తాయనే దానికి శాస్త్రీయ కారణం ఏమిటంటే కుక్కలు సామాజిక జంతువులు. ఇవి రాత్రి సమయంలో ఒకరికొకరు సందేశాలను అందజేసేందుకు అరుస్తాయి. అవి ఒకరినొకరు కలవడానికి, ఆహారం కోసం లేదా ఇతర కారణాల వల్ల అరుస్తాయి. రాత్రి సమయంలో వాటి సందేశాలు ఎక్కువగా ఉంటాయి. కమ్యూనికేషన్ కోసం ఇలా అరవటం వాటి సహజ లక్షణం. అవి సమాచారాన్ని అందజేయడానికి ఇలా అరుస్తాయి. దూరంగా ఉన్న వాటి సహచర కుక్కలకు సందేశం పంపడానికి అవి ఈ విధంగా చేస్తాయి. ఇది ఒక రకమైన దైనందిన ప్రమాదం నుండి రక్షణ పొందడానికి లేదా ఇతర కుక్కలతో సరిగ్గా అర్థం చేసుకోవడానికి అవి అరుస్తాయి. ఇతర జంతువులతో పోటీ పడడం లేదా తమ ఏరియాను రక్షించుకోవడం కోసం రాత్రి సమయంలో కుక్కలు అరుస్తాయి. అవి తమ స్థాన రాజ్యాన్ని ఫీల్ అవుతాయి. వేరే ఏదైనా ఇతర కుక్కలు ఆ ఏరియాలోకి రాకుండా కాపాడుకోవడానికి రాత్రి సమయంలో గట్టిగా అరుస్తాయి. ఇతర కుక్కలతో రాగాన్ని పలపించుకోవడానికి లేదా ఇతర జంతువులతో పోటీ చేయడానికి ఈ విధంగా అరుస్తాయి. ఆహారం కోసం వెళ్ళే కుక్కలు ఆకలితో ఉన్నప్పుడు కూడా అరుస్తాయి.
ఆ ఏరియాలో ఆహారం అందుబాటులో ఉందని తెలియజేయడానికి రాత్రి సమయంలో కుక్కలు అరుస్తాయి. కొన్ని సందర్భాలలో ఆ ఏరియాలో దొంగలు లేదా తీవ్రమైన గాయాలు కలిగించే జంతువులు ఉన్నప్పుడు కుక్కలు అరుస్తాయి. ఈ విధంగా అవి బాధపడినప్పుడు లేదా రాత్రి సమయంలో మరీ విపరీతంగా ఏదైనా జరిగినప్పుడు అరుస్తాయి. ఈ బాధ కుక్కల వయస్సు, ఆరోగ్యంగా లేదా ఒక రకమైన భావనల కారణంగా కూడా ఉండవచ్చు. ఒకవేళ అవి గాయపడినప్పుడు లేదా రాత్రి సమయంలో ఏదైనా భావన కలిగినప్పుడు అరవడం మొదలవుతాయి. ఈ విషయంలో ఫలితం ఏమిటంటే కుక్కలు రాత్రి సమయంలో ఎందుకు అరుస్తాయనే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మసీదులో ఆజాన్ వినిపించే సమయంలో కుక్కలు అరవడం అనేది ఒక కారణం కాదు. మన హిందూ భావనలో కూడా ఇస్లాంలో కుక్కల ఆత్మలను చూస్తాయని నమ్ముతారు. కొందరు నమాజ్ సమయంలో రాత్రి వేళలో సైతాన్ శక్తిని దూరం చేయడానికి అరుస్తాయని అనుకుంటారు. ఈ భావనలను చూస్తే చాలా మంది ఇలా అనుకుంటారు. నిజానికి నమాజ్ సమయంలో కుక్కలు దేవుని తలుపును తప్పుగా అర్థం చేసుకుంటాయని కొందరు అనుకుంటారు. కానీ నిజం ఏమిటంటే నమాజ్ సమయంలో ఆజాన్ శబ్దం వినిపించినప్పుడు అది కుక్కలకు ఒక శబ్దంగా అనిపిస్తుంది. ఉదాహరణకు డీజే సౌండ్ వినిపించినప్పుడు మనం డ్యాన్స్ చేస్తాము. అలాగే కుక్కలు కూడా ఆటోమేటిక్గా శబ్దానికి స్పందిస్తాయి. అదేవిధంగా ఆజాన్ శబ్దం వినిపించినప్పుడు కుక్కలు నిశ్శబ్దంగా ఉండవు, అవి అరుస్తాయి. ఆజాన్ శబ్దం దూరం నుండి వినిపిస్తే అవి ఒక్కసారిగా అరవడం మొదలవుతాయి. ఇది కేవలం ఆజాన్ శబ్దం కారణంగా కాదు, ఇది ఒక సాధారణ హై పిచ్ శబ్దం లాంటిది. డీజే సౌండ్ లాగా దీనికి కుక్కలు అరవడం మొదలవుతాయి. కాబట్టి కుక్కలు ఎందుకు అరుస్తాయనే దానికి సహాయం అవసరమైతే ఈ విషయంలో మనిషి దృష్టికోణంలో గొప్ప స్నేహితులైన కుక్కలు మామూలుగా స్నేహపూర్వకంగా ఉంటాయి. కొన్ని కుక్కలు ఎలాంటి దుర్వాసన లేకుండా ప్రేమను కురిపిస్తాయి. కుక్కలు మన స్నేహితులుగా ఉంటాయి. అవి ఎలాంటి కారణం లేకుండా అరుస్తాయి.